Hi friends, welcome to M L A Varanasi Surya. Icon Babu నిలువు దోపిడీ పన్నెండు వందల ముప్పై అంటే పన్నెండు వందలనే పెట్టచ్చు, పన్నెండు వందల ముప్పై ఎందుకు పెట్టాడు అనేది ఐకాన్ బాబుకి అతి తెలివితేటలకే మనం వదిలేయాలి. ఎందుకంటే బాటా రేట్లు పెడుతున్నాడు. కొన్ని చోట్ల రెండు వేల రూపాయలు కూడా అంట టికెట్. అసలు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఒక కామన్ మ్యాన్ మీ సినిమా చూడకపోతే ఎలా వర్కౌట్ అవుతుంది? పన్నెండు వందల రూపాయలు పెట్టి, సరే ఐకాన్ బాబు తెలివితేటలకి వదులుతాం, పన్నెండు వందల ముప్పై రూపాయలు పెట్టి ఎలా మీ సినిమా చూస్తారు ఒక కామన్ మ్యాన్? బుద్ధి ఉందా కొంచెమన్నా? కనీసం కామన్ సెన్స్. అదేమన్నా రాజమౌళి సినిమానా? రాజమౌళి సినిమా అంటే ఏదో విజువల్ వండర్, ఏదో వండర్ చేసి ఉంటారు ఖచ్చితంగానే, ఆ ఇంపాక్ట్తో వెళ్తారు ఎవరైనా కూడా. నాకు తెలిసినంత వరకు దేశం మొత్తం మీద ఈవెన్ పన్నెండు వందల రూపాయలు పెట్టినా కూడా చూసే సినిమా రాజమౌళి సినిమా ఒక్కటే. సో విజువల్ వండర్ అయితే ఖచ్చితంగా కాదు, నేను పోయిన వీడియోలో కూడా చెప్పాను. ఖచ్చితంగా అదే కంటెంట్ స్ట్రాంగ్గా ఉండొచ్చేమో కానీ, కానీ ఎంత కంటెంట్ స్ట్రాంగ్గా ఉన్నా ఏమున్నా కూడా పన్నెండు వందల రూపాయలు పెడితే ఎవడు చూస్తాడు నీ సినిమాని? కొన్ని చోట్ల ఇంకా అతి ఎక్కువ రెండు వేల రూపాయలు పెట్టారంట. ఏం పోయే కాలం మీకు? ఒక్కటే దీంట్లో రహస్యం ఏంటి అంటే, ఈ టికెట్లు ఇంత భారీగా పెంచేసి సో వీలైనంత త్వరగా డబ్బులు దొండేసుకుందాం, జనాల డబ్బులు దోసేసుకుందాం, మూడో రోజు ఉంటుందో లేదో అనే భ్రమలో అనే టెన్షన్లో ప్రొడ్యూసర్స్ ఉన్నారు అనేది వినికిడి. మీరు చూస్తున్నారా వాళ్ళను ఫంక్షన్స్లో, వాళ్ళ మొహాల్లో రక్తపు చుక్క లేదు. ఈ భయంకరమైన గండం నుంచి బయటపడితే చాలు అనే పొజిషన్లో ప్రొడ్యూసర్స్ ఉన్నారు. అలాంటి పొజిషన్కి ఎందుకు తీసుకొచ్చారు? నీ అతి తెలివితేటల వల్లే. సినిమాని సినిమాగా చేసి చస్తే అన్నీ బాగానే ఉంటాయి. నీ అడ్డమైన రాజకీయాలు ఉపయోగించి పుష్ప టూ టోటల్ సెట్లో ఏ అభం శుభం తెలియని అభం శుభం తెలియని జానీ మాస్టర్ని ఇరికించావు. ఈ పాపం ఊరికే చూసుకుంటుండు. గుర్తు పెట్టుకో my dear icon Babu, Jani master విషయంలో నువ్వు చేసిన పాపం అంత ఈజీగా నిన్ను వదలదు. ఎందుకంటే వాళ్ళ కుటుంబాన్ని డిస్టర్బ్ చేసావు. జానీ మాస్టర్ డిస్టర్బ్ కావడం కాదు, టోటల్ వాళ్ళ ఫ్యామిలీని డిస్టర్బ్ చేసావు. వాళ్ళు ఏం చేశారు, ఫ్యామిలీ ఏం చేశారు? అంత దారుణంగా రోడ్డుకి ఇచ్చాల్సిన అవసరం ఏంటి? ఒక అమ్మాయిని అడ్డం పెట్టుకొని అంత దారుణంగా చేయాల్సిన అవసరం ఏంటి? అతను కేవలం జనసేన పార్టీ అన్న ఒకే ఒక కారణంతో సర్వనాశనం చేసావు తన జీవితాన్ని. పైగా పుష్ప టూ సాంగ్ కూడా ఇవ్వకుండా బెయిల్ వచ్చిన తర్వాత సాంగ్ ఇవ్వచ్చు. నీకు నిజంగా అంత అటిట్యూడ్ ఉంటే, అంత మంచి మనసు ఉంటే ఖచ్చితంగా సాంగ్ ఇవ్వచ్చు. కట్ చేసి పక్కన పెట్టావు. ఈ పాపం ఊరికే పోదు. చిన్నదనుకుంటున్నావు నువ్వు. ఖచ్చితంగా నీకు నీ కెరియర్ మీద ఈ ఇంపాక్ట్ ఖచ్చితంగా పడుతుంది, గుర్తుపెట్టుకో.
కేవలం పవన్ కళ్యాణ్ గారి మీద గ్రడ్జ్తో చేస్తున్న ఈ పనులన్నీ నీ కెరియర్ పతనానికే నాంది, గుర్తుపెట్టుకో my dear ఐకాన్ బాబు. అనుకుంటున్నావు నువ్వు ఏదో పీక్తో చేస్తానని చెప్పేసి. సో జరిగింది జరిగిపోయింది అనుకున్నా కూడా ఇప్పుడైనా ఫంక్షన్లో మర్యాదగా ఉంటున్నావా? ఏం పీక్తారు బ్రదర్, ఏం పీకలేదు బ్రదర్ అని చెప్పేసి పెట్టేసుకుంటే అసలు నీ ఈగో ఏ స్టే ఏ స్టేజ్లో ఉందో ఒకసారి ఊహించుకో. భయంకరమైన పరిణామాల్ని ఐకాన్ బాబు చూడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎంతోమంది మెగా ఫ్యాన్స్ ఇప్పటికే నిన్ను వదిలి వెళ్ళిపోయారు. ఆర్మీ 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 అని డ్యాన్స్లు వేస్తున్నావు. My dear army, love you army అని చెప్పేసి ఏదో ఊగిపోతున్నావు. ఏ బొక్క లేదనేది సినిమా ఇండస్ట్రీలో మాకు తెలుసు క్లియర్గా. గీతా ఆర్ట్స్లో నీ పెయిడ్ బ్యాచ్ తప్ప నీ వెనకల ఎవ్వరూ లేరనేది అందరికీ తెలిసిన open secret. So my dear icon Babu, నువ్వు రాష్ట్రాన్ని దేశాన్ని ఏలేసి సూపర్ హిట్లు కొట్టేంత స్టేజ్ కాదు నీకు. నువ్వు ఊహించుకుంటున్నావు ఏ ఏ అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ గీసుకుంటే సరిపోదు. ఆ బ్రాండ్ అనేది జనాల నుంచి రావాలి. జనాలు మరీ దారుణంగా చీకొట్టక ముందే మారు. పుష్ప టూ విషయంలో మీరు చేసే నిలువు దోపిడీ అంతా ఇంత కాదు, దారుణం ఐకాన్ బాబు. అందరూ చూస్తూ ఉన్నారు. సినిమా ఇండస్ట్రీ అంతా చీకొట్టడానికి కారణమే అది. సరే, మెగా ఫ్యామిలీ రెస్పాండ్ అవ్వలేదు, వదిలేసేయి. మిగతా వాళ్ళు రెస్పాండ్ అవ్వాలిగా. ఒక్క హీరో ఒక్క హీరో అన్న ట్వీట్ పెట్టాడా నీ గురించి? నీ పరిస్థితి అర్థం కావడంలే ఏం జరుగుతుందనేది. సంక నాకిపోతున్నావు. మారు, ఇప్పటికైనా మారు. లేకపోతే అసలు టోటల్ కెరియరే ఉండదు, సినిమా కెరియర్ కూడా ఉండదు. పొలిటికల్ కెరియర్ పక్కన పెట్టు. ఏదో పెద్దగా ప్లాన్ చేసావు కానీ ఏమీ పీకేది లేదు అక్కడ. ఈ నిలువు దోపిడీ, టికెట్ల విషయంలో నువ్వు చేస్తున్న నిలువు దోపిడీ ప్రతి ఒక్క తెలుగు ప్రేక్షకుడు గుర్తుపెట్టుకుంటాడు. ప్రతి ఒక్క తెలుగు ప్రేక్షకుడు గుర్తుపెట్టుకుంటాడు. నీ సినిమా వైపు కూడా వచ్చే పరిస్థితిని నువ్వే కట్ చేసుకుంటున్నావు. సినిమాకు ఎవరైనా పొరపాటున అరే బాబు పోనీలేరా బాబు ఇష్యూలు పక్కన పెట్టేసి సినిమా ఏదో కంటెంట్ ఉంటే చూద్దాం అనుకునే వాళ్ళకు కూడా సినిమా థియేటర్కి రానివ్వట్లేదు. నువ్వు ఎందుకు వస్తారు పన్నెండు వందలు పెట్టి? ఎంత పెద్ద సినిమా అయినా ఎందుకు వస్తారు నీ నీ సినిమాకి పన్నెండు వందలు పెట్టే మొహమేనా ఇది? మినిమం కామన్ సెన్స్ ఉండాలి. జనాలను నిలువు దోపిడీ చేసి ఏంది నువ్వు సాధించేది? Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.